తనుజ ఒక్కసారి కూడా నాతో మాట్లాడలేదు, అలాగే కలవలేదు. తిన్న భోజనం కూడా నాకు తినాలి అనిపించట్లేదు. రోజు నరకంలా ఉంది తనుజ, ఒక్కసారి మాట్లాడు తనుజ అంటూ తనుజ కోసం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాడు కళ్యాణ్ పడాల సోషల్ మీడియా వేదికగా. అలాగే ఇంక బిగ్ బాస్ హౌస్లో మనందరికీ తెలిసిన విషయమే, తనుజ కళ్యాణ్లు ఏ విధంగా వీరిద్దరూ కలిసిమెలిసి ఉండేవారు. ఈ జంటని కూడా అభిమానులు అంతేగా ఇష్టపడుతూ వచ్చేవారు. అయితే బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ అంటే తనుజ, తనుజ అంటే కళ్యాణ్ అన్నట్లుగా వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ అయితే క్యారీ చేస్తూ రావడం జరిగింది. ఎన్నోసార్లు మనం చూస్తూ వచ్చాము. తనుజ కూడా అంతే సపోర్ట్ చేస్తూ రావడం కూడా జరిగింది కళ్యాణ్ని. కళ్యాణ్ నువ్వు టాప్ ఫైవ్లో ఉండాలి, ఎలాగైనా సరే ప్రతి టాస్క్లో కూడా సపోర్ట్ చేస్తూ ఉండేది తనుజ. ఇంకా అదే విధంగా ఫైనల్గా అయితే తన కళ్యాణ్ విన్నర్ కావడం జరిగింది, తనుజ రన్నర్ అప్గా అవడం జరిగింది. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ నైన్లో తనుజ విన్నర్ అవుతుంది అనేసి ప్రతి ఒక్క ఆడియన్స్ అలాగే అందరూ కూడా అనుకున్నాం. కానీ ఫైనల్గా అయితే విన్నర్ అయితే కళ్యాణ్ అవడం జరిగింది. అయితే విన్నర్ అయిన తర్వాత ఇంకా తనుజ ఒక్కసారి కూడా ఇంకా కళ్యాణ్ని కలవలేదు, అలాగే తనతో మాట్లాడలేదు కూడా. వీళ్ళిద్దరు కలిసి ఉన్నట్లుగా అయితే ఎక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎక్కడ లీక్ కూడా అవ్వలేదు. ఇప్పటికొచ్చి అభిమానులు అయితే ఎదురు చూస్తున్నారు, మీ ఇద్దరు ఒక్కసారి అయినా కలవండి, మాట్లాడండి అంటూ చాలామంది అభిమానులు కూడా కామెంట్స్ చేస్తూ రావడం జరుగుతుంది. కానీ తనుజ మాత్రం వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించింది, అలాగే తన పర్సనల్ లైఫ్ది చూసుకుంటుంది. కానీ ఒక్కసారి కూడా కళ్యాణ్ని అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాక ఒక్కసారి కూడా కళ్యాణ్ కలవలేదు. అలాగే లైవ్లో వచ్చినప్పుడు కళ్యాణ్ కలుస్తాను అని చెప్పింది, కానీ ఇప్పటికొచ్చి కూడా ఒక్కసారి కూడా కళ్యాణ్ కలవలేదని చెప్పాలి. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా ఏమీ రాలేదు బయటికి. అదే విధంగా అయితే తనుజ కోసమే అయితే కళ్యాణ్ అయితే ఇప్పుడు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాడు. నేను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నాతో కూడా ఒక్కసారి కూడా తనుజ కలవలేదు, అలాగే నాతో మాట్లాడలేదు. ఎన్నోసార్లు నేను కలవడానికి ట్రై చేసినా కదా తను మాత్రం కలవడానికి నన్ను ఇష్టపడడం లేదు. మరి నేను ఏం చేశానో నాకే అర్థం కావడం లేదు. నా వల్ల ఏమైనా తప్పు ఉంటే నాకు క్షమించు తనుజ, అంతేగాని నన్ను దూరం పెట్టక అంటూ ఈ విధంగా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాడు కళ్యాణ్ తనుజ కోసం. ఇంకా అలాగే అభిమానులు కూడా కళ్యాణ్ తనుజాలు వీరిద్దరూ కలిసి ఒక్కసారి చూడాలి స్క్రీన్ పైన అంటూ చాలామంది అభిమానులు అయితే కోరుకుంటున్నారు, వీళ్ళ వీళ్ళిద్దరికి సంబంధించిన ఫ్యాన్స్ అందరూ కూడా. అయితే కళ్యాణ్ మాత్రం అయితే అడిగిన ప్రశ్నలకైతే అభిమానులు చాలామంది అడుగుతున్నారు, తనుజని ఎప్పుడు కలుస్తావు, మీ ఇద్దరిని కలిసి చూడాలనిపిస్తుంది అంటూ. ఇంకా క్వశ్చన్లు వేయడంతో కళ్యాణ్ అయితే ఏం సమాధానం చెప్పలేక అయితే ఈ విధంగా బాధపడుతూ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాడు ఇంకా సోషల్ మీడియా వేదిక. మరి తనుజ మరి ఎందుకు కలవడం లేదు కళ్యాణ్, మరి ఏం అర్థం కావడం లేదు. దీని మీద మీరే అనుకుంటే మీ అభిప్రాయాన్ని తెలపండి.